అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేయడానికి రెడీ అయిందండి. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈరోజు మధ్యాహ్నం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మనకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేశారు. ఇక ఈ జగనన్న విద్యా దీవెనతో పాటు మరొక మూడు పథకాల డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఆ పథకాలు ఏవేవి జమ చేస్తున్నారు, ఏ ఏ డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను మీ వాళ్ళందరికీ కూడా చెప్పండి, మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వస్తుందని, ఇలాంటి అప్డేట్స్ ఎక్కడా ఉండవని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను ముందుగా లైక్ చేసేయమని చెప్పండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ అని ఉంటుంది, షేర్ పైన నొక్కితే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే షేర్ పక్కనే మనకు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ నొక్కినట్లయితే మీరు ప్రతి వీడియోను కూడా మరో తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే మన వీడియోను లైక్ చేసి పక్కనే వచ్చే షేర్ పైన నొక్కి షేర్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు, అలాగే వీడియోను సబ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు అన్ని వివరాలు కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఏదైనా పథకాలు రాకుండా ఉన్నా కూడా మరొకసారి మహిళలకు అవకాశం కల్పించి మరొకసారి వారికి పథకాల డబ్బులు అయితే వేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే విధంగా ఈరోజు మధ్యాహ్నం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేశారండి. జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారో, డిగ్రీ ఆ పైన చదువులు చదువుతున్నారో వారందరికీ కూడా ఈ జగనన్న విద్యా దీవెన కింద డబ్బులు అయితే వేశారండి. ఇక వారు చదువుతున్నటువంటి తరగతిని బట్టి వారికి కేటగిరీల వారీగా పదివేల రూపాయల నుంచి అంటే ఏడు వేల రూపాయల నుంచి పదివేలు, పదిహేను వేల రూపాయలు ఈ విధంగా ఫీజు రియంబర్స్మెంట్ కింద ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మధ్యాహ్నం కంప్యూటర్ బటన్ అనేది నొక్కి డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారి యొక్క తల్లుల ఖాతాలోకి అయితే ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ డబ్బులు పడిన వెంటనే కూడా మీరు ఆల్రెడీ కాలేజీ కనుక ఫీజు చెల్లించి ఉంటే మీరు మళ్ళీ కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, ఈ డబ్బులు మీరు వాడుకోవచ్చు. ఒకవేళ మీరు కాలేజీలో ఫీజు చెల్లించకుండా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ డబ్బులు కాలేజీలో కట్టాలి. ఎందుకంటే ఇప్పుడు పరీక్షల సమయము, మనకు ఫీజు అనేది కడితేనే మీ విద్యార్థులు పరీక్షలు రాయడానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మనకు తప్పకుండా మనకు ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా మనకు విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి మనకు ఈ డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి అమ్మఒడి డబ్బులు, ఈ అమ్మఒడి డబ్బులు మినహాయించి మనకు డిగ్రీ నుంచి ఆ పైన చదివే వారికి ఈ జగనన్న విద్యా దీవెన ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అయితే ఇస్తారండి. ఇక డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ రోజే డబ్బులు పూర్తి స్థాయిలో అందరికీ కూడా జమ అవుతాయని ఏం లేదండి. మనకు విడతల వారీగా కూడా మనకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అంటే ఈ ఒకే రోజు కాకుండా మనకు వారం లేదా పది రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే వేస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక రెండవ పథకంగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత అండి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే వేయబోతుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు మూడు విడతల డబ్బులను అయితే జమ చేసిందండి. ఇక నాలుగో విడత డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరూ కూడా ఇప్పటికే మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో అలాగే వాలంటీర్ల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. ఇక ఈకేవైసీలో ఎవరి పేర్లు అయితే వచ్చాయంటే వేలిముద్ర ఎవరైతే వేశారో వారికి మాత్రమే వైఎస్ఆర్ చేయూత డబ్బులు జమ అవుతుందని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఇప్పటికే మనకు జమ కావాల్సి ఉందండి. కానీ ఇప్పటికి మూడు వాయిదాలు అయితే వేశారు. అంటే ఫిబ్రవరి ఐదో తారీఖున వేస్తామన్నారు, ఐదో తారీఖు వేయలేదండి. ఇక పదహారో తారీఖున వేస్తామన్నారు, పదహారో తారీఖున కూడా వేయలేదు. ఇక ఇరవై ఒకటి వేస్తామన్నారు, ఇరవై ఒకటో తారీఖు కూడా వేయలేదు. ఇక మనకు ఇరవై తొమ్మిది వేస్తామన్నారు, ఇరవై తొమ్మిది కూడా వేయలేదు. ఎట్టకేలకు ఈ నెల ఏడో తారీఖునైతే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి పర్యటనలో భాగంగా ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అవుతుందండి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు కనుక అర్హుల లిస్టులో కనుక పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక ఎట్టకేలకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇక ఈ నెల ఏడో తారీఖునైతే మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక ఈ డబ్బులు అందరూ కూడా అర్హత ఉన్న ప్రతి మహిళ కూడా ఈ డబ్బులను అయితే తీసుకోవచ్చు. ఇక రెండవ పథకం చూసుకుంటే మనకు ఈబీసీ నేస్తం అనమాట. అంటే అగ్రవర్ణ కులాల్లో ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈబీసీ అనే పథకం ద్వారా, ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అయితే అందిస్తూ వస్తుంది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పేద మహిళలు ఉన్నారో అగ్రవర్ణ కులాల్లో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈబీసీ నేస్తం పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరి అర్హుల జాబితాలు అనేటివి ఇప్పటికే వాలంటీర్ల దగ్గర లిస్టులో వచ్చాయండి. మొబైల్లో అక్కడ వారి మొబైల్లో వచ్చినటువంటి పేర్లు కలిగిన వారందరూ కూడా వారికి అర్హత వచ్చినట్టు. ఇక అర్హత లిస్టులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి వాలంటీర్ దగ్గరకు లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ ఈకేవైసీ అనేది చేసుకున్నట్లయితే, అంటే వేలిముద్ర అనేది వేసినట్లయితే మీకు ఈ వైఎస్ఆర్ మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మీకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఈ విధంగా మహిళలకు సంబంధించి మనకు ఒకేసారి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, అలాగే మనకు తొమ్మిది లేదా పదో తారీఖున మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు కూడా జమ అవుతుందండి. కాబట్టి ఈ పథకాల డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. అలాగే ఈకేవైసీతో పాటు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేయించుకుంటారో వారికి మాత్రమే ebc nestam మరియు ysr cheyutha కింద డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి. అంటే మినిమం డబ్బులు ఉందా లేదని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న వెంటనే కూడా మీకు ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ebc nestam పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక ఈ డబ్బులతో పాటు మరొక పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. జగనన్న vasathi diven అనమాట. అంటే ఈ నెల పంతొమ్మిదో తారీఖునైతే డేట్ అయితే ఇచ్చారండి. జగనన్న vasathi diven పథకం ద్వారా ఎవరైతే విద్యార్థులు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారో వారందరికీ కూడా మనకు మెస్ ఖర్చులకు గాను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జగనన్న vasathi diven పథకాన్ని అయితే అమలు చేస్తుంది. ఇక ఈ పథకం ద్వారా ఎవరైతే అర్హత ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారి యొక్క తల్లుల ఖాతాలోకి ఈ vasathi diven కింద పది నుంచి ఇరవై వేల రూపాయల వరకు కూడా జమ కావడం జరుగుతుంది. ఇక ఈ vasathi diven డబ్బులు అయితే మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఎక్కడ కూడా తల్లుల ఖాతాలోకి డబ్బులు అయితే వస్తుంది. మీరు తిరిగి డబ్బులను మీరే ఉపయోగించుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మహిళలకు ఈ రోజుతో వచ్చినటువంటి పథకంతో పాటు మరొక మూడు పథకాల డబ్బులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఏడు, తొమ్మిది, పది తా మనకు పంతొమ్మిదో తారీఖున అయితే విడుదల చేయబోతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. కాబట్టి మనకు ఇక ఈ నెల ఏడో తారీఖు నుంచి కూడా ysr cheyutha Anakapalli జిల్లాలో, అలాగే మనకు ebc nestam పదిహేనో తారీఖున మనకు ఏదైతే నంద్యాల జిల్లా, అలాగే మనకు ఈ vasathi diven పంతొమ్మిదో తారీఖున మనకు నెల్లూరు జిల్లాలో అయితే ఈ మూడు పథకాలు అయితే అమలవుతాయండి. కాబట్టి ఈ మూడు పథకాల డబ్బులు మహిళలకైతే జమ కాబోతుంది. మహిళలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈ మూడు పథకాల డబ్బులను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా జమ అవుతుందండి. ఇక ఎన్నికల కోడ్ కూడా వచ్చేస్తుంది. ఆలోపు ఆ కోడ్ ముగిసిన ముగి వచ్చిన తర్వాత ఎటువంటి పథకాల డబ్బులు జమ కాదు. కాబట్టి అంతకంటే ముందే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులు అయితే వేస్తుందండి. ఇక వీడియోని లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ అనే బటన్ ఉంటుంది, షేర్ చేసేయండి. ఇంకా మన ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.